కదంబమంజరీక్లుప్తకర్ణపూరమనోహరా తాటంకయుగళీభూతతపనోడుపమండలా. ammavaru తన కర్ణాపురం దగ్గర చెవి దగ్గర కడిమి పూల గుత్తిని ధరిస్తుందంట. కదంబ పూలు సంస్కృతంలో నీప కుసుమాలు అంటారు. అమ్మవారిని కదంబ వనవాసిని అని కూడా అంటారు. ammavaru ఆ పూలని ధరిస్తుంది కాబట్టి ఆ చెట్టు మనకి ఎక్కడ కనిపించినా కూడా ammavaru అక్కడ ఉంది అనుకొని ఆ చెట్టును మనం ఎంతో గౌరవించాలండి. ఎందుకంటే దాని వల్ల ఎన్నో పర్యావరణ రక్షణలు కూడా ఉన్నాయి. అంతేగాని చెట్టు దొరికింది కదా అని సహస్ర పుష్పార్చన, లక్ష పుష్పార్చన చేయకూడదు. ammavaru మనల్ని శపిస్తుంది. ఎందుకంటే ఈ సకల చరాచర సృష్టికి కూడా అమ్మవారే జగన్మాత, గోడు చెప్పుకునే తల్లి ఆవిడే. కాబట్టి చెట్లను ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు. ఏవో కొన్ని పుష్పాలతో పూజ చేయాలి. తాటంకయుగళీభూత తపనోడుప మండల. అమ్మవారి యొక్క తాటంకాలను గురించి వర్ణిస్తున్నారు ఇక్కడ. అమ్మవారి యొక్క తాటంకాలు ఒకటి తపన మండలం అంటే సూర్యుడు, ఒకటి ఉడుప మండలం. ఉడు అంటే నక్షత్రం, ఉడో పతీతి ఉడుపహ, నక్షత్రాలకు పతి, సన్నిహితుడు, స్నేహితుడు, కాపాడువాడు చంద్రుడు. కాబట్టి అమ్మవారి యొక్క తాటంకాలు ఒకటి తపన మండలం, ఒకటి ఉడుప మండలం. చాలా మంది గ్రహ దోషాలకి, కుజ దోషాలకి భయపడుతూ ఉంటారండి. ammavaru ఆ నక్షత్ర మండలాలకు అధిపతి అయిన సూర్య చంద్రులనే తాటంకాలుగా ధరించింది. అటువంటి